ఇది cataract అనమాట. సో నార్మల్గా అక్కడ మనకి కనిపిస్తుంది కదా ఈ పార్ట్లో. సో ఇది cataract, ఈ ప్లేస్ ఉంది కదా, అది మనకి బయట కళ్ళద్దాలు ఎలా పెట్టుకుంటామో కంటి మధ్యలో కూడా దేవుడిచ్చిన ఒక అద్దం అనేది ఉంటుంది. సో ఇది ఏమవుతుందంటే వయసు రీత్యా తెల్లగా అవుతుంది. అందువల్ల బయట నుంచి వచ్చే కాంతి అనేది లోపలికి వెళ్ళదు. దానివల్ల పెద్దవాళ్ళలో కంటి చూపు అనేది మసకబారడం జరుగుతూ ఉంటుంది. సో ఇది cataract ఇలా ఉంటుంది యాక్చువల్గా. ఇక్కడ చూడొచ్చు, ఈ లైట్ అనేది డైరెక్ట్గా వెళ్ళి రెటీనా మీద ఫోకస్ అవ్వాలి. కానీ ఏమవుతుంది, ఈ cataract రావడం వల్ల ఈ లైట్ అనేది మళ్ళీ వెనక్కే వచ్చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు, cataract అంటే ఇది. ఇక్కడ ఈ మామగారిని చూడండి, ఇక్కడ ఈ కన్ను ఎలా అయిపోయింది, తెల్లగా అయిపోయింది కదా. సో ఇలాగ తెల్లగా అయిపోయిందంటే కాంతి ఇంక లోపలికి వెళ్ళట్లేదు, ఆ cataract అనేది మెచ్యూర్ అయిపోయింది. ఈ కండిషన్లో ఆపరేషన్ చేయించుకోవాలి. cataract ముదిరిపోతే ఇలా ఉంటుంది, లేకపోతే ఈ విధంగా ఉంటుంది. సో పెద్దవాళ్ళు ఎవరైనా ఒక 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు కంటి చూపు మసకగా కనపడుతుందంటే వాళ్ళకి కంట్లో ఏదైనా శుక్లాలు ప్రారంభమై ఉంటాయి. కావున దగ్గరలో ఉన్న కంటి హాస్పిటల్ చూపించడం ద్వారా వాళ్ళకి ఆపరేషన్ అది జరిగితే మళ్ళీ చూపు అనేది తిరిగి నార్మల్గా వచ్చేస్తుంది.